This is Saleem Basha, faculty of economy from Kurnool. Today topic వచ్చేసి మనకు ఇండియన్ ఎకనామీకి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అంశం సార్. ఇది దాదాపు అటు డిఎస్సి వాళ్ళకు కూడా ఉపయోగమే, ఇటు గ్రూప్ టూ గ్రూప్ వన్ వాళ్ళకు కూడా చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ప్రస్తుతం భారతదేశంలో తలసరి ఆహార లభ్యత ఎన్ని గ్రాములుగా లభిస్తుంది ఈ రోజుకు? అదేవిధంగా సంవత్సరం మొత్తం మీద ఒక వ్యక్తి రోజుకు ఎన్ని గ్రా సంవత్సరం మొత్తం మీద ఒక వ్యక్తికి ఎన్ని కిలోగ్రాముల ఆహార లభ్యత లభిస్తుందని మనకు మోస్ట్ ఇంపార్టెంట్ సార్. ప్రస్తుతం భారతదేశంలో తీసుకున్నప్పుడు తలసరి ఆహార లభ్యత ఎలా ఉందని తీసుకున్నప్పుడు తీసుకుంటే ఇది కూడా గడిచినటువంటి నాలుగు సంవత్సరాల నుండి మన దేశంలో తలసరి ఆహార లభ్యత ఎన్ని గ్రాములు ఉందో ఒకసారి క్లియర్గా చెప్తాను చూడండి సార్. చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఇది ఇండియన్ ఎకనామీలో అగ్రికల్చర్ టాపిక్ కింద రావడం జరుగుతుంది. తీసుకుంటే ప్రస్తుతం మన దేశంలో తలసరి ఆహార లభ్యత వివిధ సంవత్సరాల్లో ఏ విధంగా ఉందని మనకి ఇక్కడ ఇంపార్టెంట్ తీసుకుంటే టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఆర్థిక సంవత్సరంలో తలసరి ఆహార లభ్యత అనేది ఎలా ఉంది తీసుకున్నప్పుడు అంటే ఒక్కొక్క వ్యక్తికి సంవత్సరానికి సంబంధించి ఎన్ని కిలోగ్రాముల ఆహార ధాన్యాన్ని తీసుకుంటున్నాడు అనేది మనకు కావాలి సార్. అదేవిధంగా తీసుకుంటే రోజుకు ఎన్ని గ్రాముల ఆహార ధాన్యాన్ని ఇక్కడ పొందడం జరుగుతుంది అనేది కావాలి సార్. ఇలా తీసుకున్నప్పుడు భారతదేశంలో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఆర్థిక సంవత్సరానికి సంబంధించి టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఒక వ్యక్తి రోజుకు పొందినటువంటి కనీస కిలో కేరళ ఎన్ని గ్రాములు ఆహారాన్ని పొందుతున్నారంటే మొత్తం ఆహార ధాన్యాలు ఎన్ని గ్రాములు లభిస్తున్నాయంటే ఒక వ్యక్తి తీసుకుంటే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఆర్థిక సంవత్సరంలో తీసుకున్నప్పుడు నాలుగు వందల ఎనభై రెండు పాయింట్ రెండు గ్రాములు సార్. పర్ డే ఒక క్యాండిడేట్కు పొందుతున్నటువంటి తలసరి ఆహార లభ్యత ఎన్ని గ్రాములు ఉంది టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్ ప్రకారం తీసుకుంటే రోజుకు నాలుగు వందల ఎనభై రెండు పాయింట్ రెండు గ్రాములు, అంటే నియర్లీ హాఫ్ కేజీ కన్నా తక్కువగా ఆహార లభ్యత లభిస్తుంది మన దేశంలో టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్ ప్రకారం. నెక్స్ట్ వన్ నైన్టీన్ ట్వంటీ ప్రకారం పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఇరవై ప్రకారం భారతదేశంలో రోజుకు తలసరి ఆహార లభ్యత ఎన్ని గ్రాములు కలదు తీసుకుంటే ఐదు వందల ఒకటి పాయింట్ ఎనిమిది గ్రాములు సార్. ప్లస్ రెండు వేల పంతొమ్మిది ఇరవై ప్రకారం భారతదేశంలో తలసరి ఆహార లభ్యత ఎన్ని గ్రాములు ఉన్నాయంటే ఐదు వందల ఒకటి పాయింట్ ఎనిమిది గ్రాములు, అంటే హాఫ్ కేజీ మించి కొంత మోతాదులో ఎక్కువ ఆహార లభ్యత లభిస్తుంది రెండు వేల పంతొమ్మిది ఇరవై ప్రకారం. Two thousand twenty twenty one ప్రకారం రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆర్థిక సంవత్సర ప్రకారం తీసుకుంటే మన దేశంలో తలసరి ఆహార లభ్యత ఎన్ని గ్రాములు ఉందంటే రోజు తీసుకుంటే ఐదు వందల పదకొండు పాయింట్ ఏడు గ్రాములు సార్. ఐదు వందల పదకొండు పాయింట్ ఏడు గ్రాములు అంటే five hundred eleven point seven grams, అంటే హాఫ్ కేజీ కన్నా కొంత మోతాదులో మించి ఒక పది గ్రా పదకొండు గ్రాము పదకొండు గ్రాములు ఎక్కువగా లభిస్తూ వస్తుంది, ఐదు వందల పదకొండు పాయింట్ ఏడు గ్రాములు. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆర్థిక సంవత్సరం ప్రకారం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆర్థిక సంవత్సరం ప్రకారం భారతదేశంలో తలసరి ఆహార లభ్యత ఎన్ని గ్రాములు లభించడం జరుగుతుందనేది మనకు కావాలి సార్. ఇక్కడ ప్రస్తుతం మన దేశంలో తలసరి ఆహార లభ్యత two thousand twenty one twenty four twenty two ప్రకారం two thousand twenty one twenty two ప్రకారం రోజుకు ఒక వ్యక్తికి లభిస్తున్న కనీస ఆహార లభ్యత ఎన్ని గ్రాములు లభిస్తుందంటే ఐదు వందల పదకొండు ఐదు వందల పద్నాలుగు పాయింట్ ఆరు గ్రాములు sir. Five hundred fourteen point six grams five hundred fourteen point six grams లభిస్తుంది రోజుకు తీసుకుంటే. ఎక్కడ ప్రకారం sir? Twenty one twenty two ప్రకారం తీసుకుంటే. ఇందులో తీసుకున్నప్పుడు సంవత్సరం మొత్తం మీద తీసుకుంటే రెండు వేల పదకొండు పన్నెండు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి రోజుకు లభిస్తున్న కనీస కిలో క్యాలరీల ఆహార శక్తి ఎన్ని గ్రాములు లభిస్తుంది సార్? ఐదు వందల పద్నాలుగు పాయింట్ ఆరు గ్రాములు లభిస్తుంది. ఇది సంవత్సరానికి బేస్ చేసుకుంటే మొత్తం ఎన్ని కిలోగ్రాములు లభిస్తుందంటే రోజుకు వచ్చేసి ఐదు వందల పద్నాలుగు పాయింట్ ఆరు గ్రాములు లభిస్తుంది. ఇది సంవత్సరానికి బేస్ చేసుకుంటే టోటల్ మీద తీసుకుంటే one eighty seven point eight kilometres నూట ఎనభై ఏడు పాయింట్ ఎనిమిది కిలోగ్రాములు లభిస్తుంది ఒక వ్యక్తికి సరాసరి బేస్ చేసుకుంటే రెండు వేల ఇరవై రెండు ప్రకారం తీసుకుంటే. అంటే దాదాపు నూట ఎనభై ఎనిమిది కేజీల ఆహారం అనేది ఒక వ్యక్తికి లభిస్తుంది సంవత్సరాన్ని బేస్ చేసుకున్నప్పుడు. డేకి తీసుకుంటే ఐదు వందల పద్నాలుగు పాయింట్ ఆరు గ్రాములు లభిస్తుంది. దీన్ని సరాసరి బేస్ చేసుకొని ఇయర్లీ బేస్ చేసుకుంటే ఒక వ్యక్తి రో సంవత్సరానికి పొందుతున్నటువంటి ఎన్ని కిలోగ్రాముల ఆహారాన్ని పొందుతున్నా అంటే one eighty seven point eight kilograms పొందుతుంది. అంటే వన్ ఎయిటీ ఎయిట్ కిలోగ్రామ్స్ పొందడం జరుగుతుంది సరాసరి బేస్ చేసుకున్నప్పుడు సార్. అంటే మన దేశంలో తలసరి ఆహార లభ్యత అనేది అంతర్జాతీయ స్థాయిలో సగటు కన్నా ఎక్కువగానే లభిస్తుంది సార్. అంటే మనకు WHO FAO సంస్థ ప్రకారము తలసరి ఆహార లభ్యత అనేది చాలా తక్కువ ఉంది. మన దేశంలో తీసుకుంటే తలసరి ఆహార లభ్యత బాగానే పెరుగుతూ వస్తున్నట్టు ఇక్కడ తీసుకోవచ్చు. అంటే F A food and agriculture organisation ప్రపంచ ఆహార సంస్థ యొక్క నివేదిక ప్రకారం తీసుకుంటే సగటు ఆహార లభ్యత అనేది చాలా తక్కువ ఉంది. మన దేశంలో తీసుకుంటే ఒక మోతాదులో ఎక్కువ ఉన్నట్టు తీసుకోవడం జరుగుతుంది సార్. సరే సార్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి ఈ వీడియోని కొంత జాగ్రత్తగా చూసుకొని చూడండి సార్. ఎందుకంటే తలసరి ఆహార లభ్యత అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి భారతదేశంలో తలసరి ఆహార లభ్యత ఎన్ని గ్రాములు ఉంది రోజు కంటే ఐదు వందల పద్నాలుగు పాయింట్ ఆరు గ్రాములు లేదా ఐదు వందల పదహైదు గ్రాములు sir. Five hundred fifteen grams కంప్లీట్గా తీసుకుంటే ఆరు లేదా బేస్ చేసుకొని ఖచ్చితంగా పాయింట్ టు పాయింట్ తీసుకుంటే five hundred fourteen point six grams ఇది two thousand twenty one twenty two survey ప్రకారం తీసుకున్నప్పుడు అంటే ఇక్కడ దీన్ని బేస్ చేసుకుని సంవత్సరానికి ఎన్ని కిలోగ్రాముల ఆహారం లభిస్తుంది ఒక వ్యక్తికి అని తీసుకుంటే one eighty seven point eight grams kilograms లేదా one eighty eight kilograms per day per year ఒక వ్యక్తికి లభిస్తున్నట్టుగా తీసుకోవచ్చు. Thank you so much sir. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇంకా మీ ఫ్రెండ్స్ కూడా లైవ్ క్లాసెస్ గురించి కొద్దిగా ఎక్స్ప్లెనేషన్ చేయండి సార్. ఎందుకంటే మనము ఇంకా ఇలాంటి మంచి మంచి టాపిక్స్తో మీ ముందుకు నేను ఇంకా రాబోతాను సార్. ఇంతకు మించి డబల్ రెట్టింపు ఇంపార్టెంట్ టాపిక్స్ ఉన్నాయి, వాటి గురించి కూడా మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. ఇంకా రాబోయే కాలంలో టైమింగ్ కూడా పెంచుతాను సార్. ఇప్పుడు just five to ten minutes మాత్రమే ఒక్కొక్క వీడియో చేస్తున్నాను లైవ్ క్లాసెస్. ఇంకా మేబీ ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ తర్వాత నుండి ఎక్కువ శాతం ఏపీ ఎకనామీ వీడియోస్ని లైక్ చేస్తాను సార్. అంటే మేబీ ఏప్రిల్ రేపు July month first week after five తర్వాత ఆర్ లేదా టెన్ తర్వాత తీసుకుని నుంచి తీసుకుంటే ఎక్కువగా ఏపీ ఎకనామీ వీడియోస్ క్లాసెస్ ఎక్కువ లైక్ ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. లైవ్ క్లాసెస్ అది ఇంపార్టెంట్ వీడియోస్ చేస్తాను. ఇండియన్ ఎకనామీతో పాటు ఏపీ ఎకనామీ ఉంటుంది, తెలంగాణ ఎకనామీ వీడియోస్ కూడా ఉంటాయి sir. Okay sir, thank you so much. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా దీనికి సంబంధించి ఇంకా కొంతమందికి మా ఈ వీడియో గురించి, మా యొక్క క్లాసెస్ గురించి కూడా ఎక్స్ప్లెనేషన్ చేస్తానని, షేర్ చేస్తానని ఆశిస్తూ సెలవు తీసుకున్నా sir. Thank you so much everyone.